Welcome to Teja seventy mm. namste telangana. ఇవాళ varthalu చూసుకున్నట్లయితే, ఇందిరమ్మ ఇల్లు రాలేదని ఆత్మహత్య, జాబితాలో పేరు లేదని ఉరేసుకున్న యువకుడు. కాళేశ్వరరాంపురం మండలం కిష్టంపేటలో ఘటన, లిస్టులో కొడుకు పేరు లేదని ఆగని తండ్రి గుండె. భరోసాపై బంగా పాటే, పెట్టుబడి సాయం మరింత ఆలస్యం, తొలి రోజే పైలట్ గ్రామాలకే. నిరుపయోగ భూములు లేక తేల్చడంలో గందరగోళం. ఇరవై ఆరు నుంచి రైతు భరోసా అమలు చేస్తామన్న సర్కారు, మిగిలిన గ్రామాలకు ఎప్పుడొస్తారు అని చెప్పని ప్రభుత్వం. పూర్తి కాని భూముల సర్వే, డేటా ఎంట్రీలో నో జోప్యం. ఆ భూములకు ఫ్రీజ్ చేస్తేనే రైతు భరోసాలకు లైన్ క్లియర్. సీఎం చెప్పినట్లే భరోసా కోసం రెండు నెలలు ఆగాల్సిందేనా? ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రైతులకు ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు జమ. పళ్ళ ధరపై లొల్లి, మద్దతు ధరపై భగ్గుమన్న అన్నదాతలు ఒకే రోజులో ధర మూడు వేలు తగ్గడంపై ఆగ్రహం. అచ్చంపేట మార్కెట్లకు ఫర్నిచర్ ధ్వంసం, సెక్రటరీతో పాటు చైర్పర్సన్ భర్తపై దాడి. పెట్టుబడులను మించి కాంగ్రెస్ కట్టుకథలు, అబద్ధాల గోబల్ వార్స్లో కాంగ్రెస్ వాళ్ళు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మోసం, రేవంత్ మోసాలకు ఇంటింటికి వివరించాలి. త్వరలోనే బీఆర్ఎస్ కొత్త కమిటీలు, శిక్షణకు బీఆర్ఎస్ క్యాలెండర్ ఆవిష్కరణ సభలు కేటీఆర్. ముప్పైన గాంధీ విగ్రహాలకు వినతులు. ఆర్టీసీలో సమో సైరన్, యాజమాన్యానికి ఆర్టీసీ జేఏసీ సమో నోటీసు. ప్రైవేటు ఎలక్ట్రికల్ బస్సులు రద్దు చేయాల్సిందని, మొత్తం ఇరవై ఒక్క సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. ఫిబ్రవరి తొమ్మిదిలోగా పరిష్కరించకపోతే సమోకు ఆగ్రహం. సీఎం మంత్రుల ఇంట్లో ముట్టడి. పెండింగ్ బిల్లులపై ఫిబ్రవరి ఐదున నిరసన, తెలంగాణ సర్పంచ్ల జేఏసీ హెచ్చరిక. రాత్రి వేళ సినిమాలకు మైనర్లకు అనుమతించొద్దు. గ్రామాలకు వారే రైతు కూలీల, మున్సిపాలిటీ ఉండేవారిపై వివక్ష ఎందుకు? ఎవరు రైతు కూలీనో ఎవరు కాదో ఎట్లా తెలుస్తారు? నూట ఇరవై తొమ్మిది మున్సిపాలిటీలో ఎనిమిది లక్షల మంది కూలీలు, నాలుగు ఆరు వర్గాల్లో తగ్గిన నిర్ణయం తీసుకోవాలి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాపై హైకోర్టు ఆదేశం. మంచు శిల్పకళలో మనకు కాంస్యం. అమెరికాలోని కొలరాడోలో జరుగుతున్న రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ మంచు శిల్పకళ ఛాంపియన్షిప్ పోటీలో మన వాళ్ళు సత్తా చాటారు. మైండ్ ఇన్ మెడిటేషన్ థీమ్తో భారత కళాకారుల బృందం చెక్కిన మంచు శిల్ప అంతర్జాతీయ వేదికపై కాంస్య పథకాన్ని గెలుచుకున్నాయి. అమెరికాలోని కొలరాడోలో రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ మంచు కళా ఛాంపియన్షిప్ ట్రోఫీలో మన భారతీయులు సత్తా చాటారు. దాదాపు మైండ్ ఇన్ మెడిటేషన్ పేరుతోని ఒక అద్భుతమైన చిత్రాన్ని రూపొందించితే అక్కడున్న వాళ్ళందరినీ కూడా ఆకట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మన భారతీయ కళాకారులకు అద్భుతమైన అవార్డు కూడా సొంతం చేసుకున్నారు. గృహ శకలాన్ని కనుగొన్న విద్యార్థి. అంతరిక్షంలో ఇప్పటికైనా ఎవరికైనా తెలియని ఒక గ్రహ శకలం గుర్తించిన తొమ్మిదో తరగతి విద్యార్థి అందరి చేత శబాస్ అనిపించుకున్నారు. ఉత్తరప్రదేశ్ నోయిడా నగరానికి శివనాడర్ స్కూల్లో తొమ్మిదో తరగతి విద్యార్థి దక్ష మాలిక్ చేసిన కృషిని నాసా గుర్తించింది. ఇంటర్నేషనల్ ఆస్ట్రాయిడ్ డిస్కవరీ ప్రాజెక్ట్ లో పాలు పలుచుకొని దక్ష మాలిక్ కొత్త ఆస్ట్రాయిడ్ ను గుర్తించడం సక్సెస్ అయ్యాడు. సో సామాన్యంగా స్పేస్ లో ఒక ఆస్ట్రాయిడ్ ని కనుక్కోవడం అంటేనే భారత సైంటిస్ట్ కు కొంచెం కష్టంగా మారుతుంది. అలాంటిది తొమ్మిదవ తరగతి చదువుతున్న ఉత్తరప్రదేశ్ దక్ష మాలిక్ అనే విద్యార్థి ఒక కొత్త ఆస్ట్రాయిడ్ ని, ఒక గ్రహ శకలాన్ని కనుక్కోవడం జరిగింది. దాదాపు ఇంటర్నేషనల్ ఆస్ట్రాయిడ్ డిస్కవరీ ప్రాజెక్ట్ లో మొదటగా తన పేరు నమోదు చేసుకొని ఈ పోటీలో తను పాల్గొని దాదాపు రెండు సంవత్సరాలు కృషి చేసి ఆఖరిగా విజయాన్ని సాధించడం జరిగింది. దాదాపు ఈ కొత్త ఆస్ట్రాయిడ్ ఘనత ఆ విద్యార్థికే దక్కాలని నాసా సూచించింది. రెండు వేల ఇరవై మూడు ఓజీ ఫార్టీ పేరుతో ఈ ఆస్ట్రాయిడ్ కు పేరు కూడా పెట్టడం జరిగింది. మహారాష్ట్రలో gbs కలకలం, సోలాపూర్లో ఒకరి మృత్యువాత, పూణేలో వందకు పైన కేసులు, వెంటిలేటర్ పై పదహారు మంది. మహారాష్ట్ర పూణేలో ఇప్పుడు యావత్ భారతదేశాన్ని వణికించే విధంగా దాదాపు నూట ఇరవై కేసులు రావడం జరిగింది. gbs గిల్లాయిన్ బార్రే సిండ్రోమ్ మనిషి ప్రాణాన్ని తీసేస్తుందా? gbs వైరస్ పిల్లలకు కూడా ప్రమాదకరమైందా? gbs వైరస్ వల్ల షుగర్ బీపీ ఉన్న వాళ్లకు అత్యంత భయంకరమైన వ్యాధ? సో డాక్టర్లు మాత్రం ఎస్ అని అంటున్నారు. ఈ gbs గిల్లాయిన్ బార్రే సిండ్రోమ్ గతంలో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కూడా దాదాపు ఇరవై లక్షల మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ gbs వైరస్ ఎవరికైతే సోకుతుందో మొట్టమొదటిగా వాళ్ళ చేతులు కాలు భయంకరమైన నొప్పులు అనేవి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఫీవర్ కూడా రావడం జరుగుతుంది. చిన్న చిన్నగా ఆ gbs వైరస్ సోకిన పేషెంట్కి మొట్టమొదటిగా నరాల ఒక బలహీనత అవుతుంది. ఆ తర్వాత స్పైనల్ కార్డ్ మీద దెబ్బతీస్తుంది. అదేవిధంగా బ్రెయిన్ని కూడా దెబ్బతీస్తుంది. ఆఖరికి మనిషి యొక్క ప్రాణమే పోతుంది. మరి gbs వైరస్ మహారాష్ట్రలో ఏకకాలంగా దాదాపు నూట ఇరవై మందికి రావడము యావత్ భారతదేశాన్ని ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ని అలర్ట్ చేయడం జరిగింది. ఇది మహారాష్ట్రలో దాదాపు నూట ఇరవై మందికి సోకగా దాదాపు పదహారు మంది ఇప్పటికే వెంటిలేటర్ మీద చికిత్స పొందుతున్నారు. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దీనికి సంబంధించిన ఇప్పటికే ఎమర్జెన్సీ అలర్ట్ ఇవ్వడం జరిగింది. గతంలో కరోనా మహమ్మారితోనే యావత్ భారతదేశం, యావత్ ప్రపంచమే అలర్ట్ అయింది. మరి ఈ gbs వైరస్తోని మనకు ముప్పు రాబోతుందా? ఏకకాలంగా డాక్టర్లు కూడా దీని మీద అలర్ట్గా ఉండాలని హెచ్చరిక.